జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. ఐదవ భాగం. గతంలో నాలుగవ భాగంలో అనుబంధ చతుష్టయం అనే విషయం తెలియజేశారు. ఇక దాని కొనసాగింపుగా 53వ సూత్రం యొక్క వ్యాఖ్యను వివరిస్తూ ఆ సందర్భంగా దివ్య ప్రబంధములలో దివ్యసూరులు తమను నాయికగా, భగవానుని నాయకునిగా భావించుట వైదిక ప్రక్రియానుగుణం అనుట చేత పీతరాగ జనోజ్జీవనార్థమాన ప్రబంధత్తిలే కామినీ వృత్తాంత కథనం కూడమయ్యాలే తత్సారూపనన్యశేష ముముక్ష విశేష వృత్తాంతమే ఏకవృక్షాశ్రయపక్షద్వయ వృత్తాంతస్వరూపమాన ఏకశరీరాశ్రయ జీవపరస్వభావ వృత్తాంతం ద్వాసువర్ణ ఇత్యాది ఉపనిషత్తు పోలే ప్రతిపాద్యం ఎన్ను కరుత్తు. వైరాగ్యాన్ని కలిగిన వారి ఉజ్జీవన కోసం అనుగ్రహించబడిన ప్రబంధంలో కామినీ వృత్తాంతం కథనం కూడదు కదా. దీనిని ఏ విధంగా సమన్వయించుకోవాలి అంటే దానితో సారూప్యాన్ని కలిగిన అనన్య శేషత్వ స్వభావాన్ని కలిగిన ముముక్షువు విశేష వృత్తాంతమే ఇక్కడ ఉద్దిష్టం. ఒక వృక్షాన్ని ఆశ్రయంగా కలిగిన రెండు పక్షుల వృత్తాంత స్వరూపమైన ఒకే శరీరాన్ని ఆశ్రయంగా కలిగిన జీవాత్మ పరమాత్మల స్వభావ వృత్తాంతం మనకి ద్వాసుపర్ణ అనే ఆరంభమవుతున్న ఉపనిషద్వాక్యంలో వలె ఇక్కడ కూడా జీవ పరమాత్మల వృత్తాంతం ప్రతిపాదించబడింది అని తాత్పర్యంగా వివరించారు. ఈ రకంగా ఈ అరుంబుదంలో అడుగడుగునా అనేకములైన అపూర్వములైన సందేహములను ఉద్భవించుతూ వానికి సరసములైన శాస్త్రీయములైన సమాధానాలని అన్నావప్పంగారు అనుగ్రహించారు. శాస్త్రీయమైన శైలిలో కొన్ని చోట్ల వీరు చేసిన వివరణం సామాన్యులకు దురవగాహనమే. 13వ విషయంగా కున్నత్తూర్ అయ్యన్ వైభవ సంగ్రహం, వారి మీమాంసా భాష్య పరిచయం కూడా. కాంచీపురాని సమీపంలో కున్నత్తూర్ అనే గ్రామంలో అవతరించారు వీరు. తిరుమలై అనంతాళ్వాన్ వంశానికి చెందినటువంటి వారు. క్రీస్తు శకం 1485 సంజన చిత్తర నెలలో చిత్తా నక్షత్రం వీరు అవతరించిన శుభ దినం. ఈ మహనీయులు అద్వితీయ ప్రతిభా పాండిత్యాలు కలిగినటువంటి వారు, విశుద్ధమైన అనుష్ఠానమును కలిగి ఉన్నారు. తమ వంశమునకు శ్రీ మనవాళ భాముల శ్రీపాద సంబంధం ఏర్పడలేదు కదా అని వీరు చింతిస్తూ ఉండగా మనవాళ మహాముల శిష్యులలో ఒకరైన కోయిల్ కందాడై అన్నన్ వంశమునకు చెందినవారు, వారి ప్రపౌత్రులను అయిన వరదాచార్యుల వారు, అంటే కోయిలన్నన్ అన్నన్ అని చివర వీరికి కూడా పేరు వస్తూ ఉంటుంది.
శ్రీరంగంలో దర్శన నిర్వాహకులై ఉండిరని తెలిసి వారిని ఆశ్రయించారు. 30 సంవత్సరముల పాటు వారి సన్నిధిలో ఉండి వారిని సేవించారు. తమ ఆచార్యులు చివరిగా ఆరగించిన ప్రసాదం అయిన మోర్ సాదం అంటే మజ్జిగ ప్రసాదం వీరు ముందుగా నియతముగా స్వీకరించుట వలన మోర్ మన్నార్ అయ్యన్ అనే పేరు వీరికి ప్రసిద్ధమైందట. ఈ సంగతిని అన్నావప్పంగారు తమ అరుంబుదంలో పోనగం సైదసేడం అనే పాశురమును వివరిస్తూ సాగిస్తారు. వీరు కోయిలన్నన్ విషయముగా వాయు తిరునామం, అగవల్ తనియన్ స్తోత్రం, మంగళాశాసనములే కాకుండా శ్రీ వరవరమునుల విషయమున అష్టకం కూడా కృపజేశారు. వీరి శ్రీవచనభూషణ మీమాంసా భాష్యం పూర్వం పేర్కొన్నట్లు అసంపూర్ణం. వీరు అభినవ పిళ్ళలోకాచార్యుల వారును పేరుతో అనే పేరుతో తిరునారాయణపురంలోని కోవిలలో కైంకర్యం నిర్వహణము చేయిస్తూ వస్తున్నందువలన వీరి వంశంలోని వారికి ఎప్పటికీ పిళ్ళలోకాచార్యులు వారు అనే పేరు ప్రసిద్ధిగా ఉన్నదట. వీరి కుమారులు కున్నత్తూర్ అప్పన్ శ్రీనివాసాచార్యుల భట్టర్. అష్టశ్లోకికి అనుగ్రహించిన విశితమైన అతి మధురమైన మణిప్రవాళ వ్యాఖ్య ఉంది. వీరి మీమాంసా భాష్యశైలి శాస్త్రీయమైన రీతిలో సాగినది అనుటకు వీరి మీమాంసా ప్రారంభంలోని ఈ క్రింది సూక్తులే మనకు తార్కాణం. తత్ర ఉపోద్ఘాతే ప్రథమాధికరణే విషయప్రయోజనాద్యభావాత్ శాస్త్రస్య అనారంభణీయత్వమాశంక్య తత్సమర్థనం క్రియతే. అత్రైవం సంశయః ఇదం శాస్త్రం అనారంభణీయం ఉత ఆరంభణీయం ఇతి తదర్థం అస్య విషయాది రసం భవతి ఉత సంభవతి వేతి. తదర్థం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అమృతస్యైష సేతుః యమేవైష వృణతే తేన లభ్యః న్యాస ఇతి బ్రహ్మా ఇత్యాది వాక్య విశేషణాన్ ఏతత్ సంగ్రహ రహస్యత్రయస్య చ వేదాంతశాస్త్ర ఏవాంతర్భావః ఉత తద్భిన్నశాస్త్రత్వమితి తదర్థం అసారం ఇత్యాది వచనం తద్భిన్నత్వే ప్రమాణం న భవతి ఉత భవతీతి. యదా న భవతి తదా ఉదాహృతవాక్యానాం వేదాంతశాస్త్ర భిన్నశాస్త్రత్వే ప్రమాణ అభావాత్ శాస్త్ర భిన్నత్వ సిద్ధ్యాత్ విషయాద్యభావాత్ నిర్విషయం శాస్త్రం ఆరంభణీయమితి పూర్వపక్షే. ఫలఫలి భావః. యదా అసారం ఇత్యాది వచనం ఉదాహృత వేదాంతవాక్య విశేషాణం వేదాంతశాస్త్రాత్ భిన్నశాస్త్రత్వే ప్రమాణం భవతి తథా తేషాం శాస్త్రాంతరత్వాత్ విషయాది సంభవేన ప్రకృతశాస్త్రం ఆరంభణీయమితి సిద్ధాంతే ఫలఫలీ భావః.
ఇందులో ఉపోద్ఘాతంలో మొదటి అధికరణంలో విషయము, ప్రయోజనము మొదలైనవి లేనందువలన ఈ శాస్త్రం ఆరంభించ తగినది కాదు అనే ఆశంకను చేసి దానికి సమాధానంగా మళ్ళీ చెప్తున్నారు. ఇక్కడ ఈ విధమైన సందేహం లేవనెత్తబడుతున్నది. ఈ శాస్త్రం ఆరంభించదగునా లేక ఆరంభించనక్కర్లేదా అనేది ఇక్కడ సందేహం. దానికోసం ఈ శాస్త్రానికి విషయం అనేది ఉన్నదా లేదా అనేది మళ్ళీ సందేహమే. దానికోసం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే, మోక్షాన్ని పొందాలని కోరిక గలవాడై నేను భగవంతుని శరణు పొందుతున్నాను. అమృతస్యైష సేతు, మోక్షాన్ని పొందించే సేతువు వంటి వాడు భగవానుడు. యమేవైష వృణుతే తేన లభ్యః, ఎవరిని ఈ భగవానుడు వరిస్తూ ఉన్నాడో అతడే ఆ భగవానుని పొందుతున్నాడు. న్యాస ఇతి బ్రహ్మ, న్యాస శబ్దం భగవంతుని చెబుతుంది అని మొదలైన వాక్య విశేషాలకు ఈ శాస్త్రానికి సంగ్రహమైన రహస్యానికి వేదాంత శాస్త్రంలోని అంతర్భావమా లేక ఇది భిన్న శాస్త్రమా అనే సందేహం. అందుకోసం అసారం అని మొదలైన వచనాలు దానికంటే భిన్నమైనది అనే దానికి ప్రమాణం ఉన్నదా లేదా అనేది సందేహం. ఒకవేళ లేకపోతే అప్పుడు ఉదహరించిన వాక్యాలకు వేదాంత శాస్త్రం అంటే భిన్నమైనది ఈ శాస్త్రం అనే దానికి ప్రమాణం లేనందువల్ల అప్పుడు ఇది భిన్నమైన శాస్త్రం అని సిద్ధించనందువల్ల అప్పుడు ఈ శాస్త్రానికి విషయం లేదు కనుక అప్పుడు ఈ శాస్త్రమే విషయం లేనిదైపోతుంది కనుక ఇది ఆరంభింపదగినది కాదు అని ఇక్కడ పూర్వపక్షంలో ఫలఫలి ప్రభావం. అప్పుడు దీనికి సమాధానాన్ని ఈ విధంగా చెప్పాలి. అసారం అని మొదలైన వచనాలు ఎప్పుడు ఉదహరింపబడినా వేదాంత వాక్య విశేషాలు వేదాంత శాస్త్రం కంటే ఇతర భిన్నమైన శాస్త్రం అనే దానికి ప్రమాణం అవుతున్నవో అప్పుడు ఆ వాక్యాలకు వేరొక శాస్త్రం అని చెప్పడానికి విషయం మొదలైనవి ఉన్నాయి అని ఏర్పడుతుంది. కనుక ప్రస్తుత శాస్త్రం ఆరంభించదగినది అని సిద్ధాంతపక్షంలో ఫలఫలిభావాన్ని గ్రహించాలి. ఇటువంటి ఫలఫలిభావ నిరూపణము లక్ష్మీ పురుషకార నిరూపణాదులలో చాలా చోట్ల ఉంది. ఈ పంక్తులలో శ్రీవచనభూషణమను శాస్త్రం ఆరంభింపదగినదా కాదా అను శంకను శ్రీభాష్య శృతప్రకాశికా ప్రక్రియలో లేవనెత్తి దానికి సమాధానం తెలుపబడింది. మూలమున ప్రారంభంలో వేద సారార్థమని పలుకక వేదార్థమని పిళ్ళలోకాచార్య వారు పలుకుటకు ఏమి కారణం అనే సందేహం లేవనెత్తి అందులకు సమాధానంగా వీరు వేదాంత సారేతి వక్తవ్యే వేదేతి సామాన్యోక్తి వేదమాత్ర నైకశాస్త్రత్వం అంగీకృత్య పూర్వభాగావసేయ కర్మస్వరూపస్య పదార్థ కైంకర్యత్వం ఉపరిభాగ వేద్య బ్రహ్మణో నిర్హేతుక ఉపాయకత్వం తత్రోక్త భక్తేః ప్రాప్తరుచిత్వం తదుక్త ప్రపత్తేః స్వరూప యాథాత్మ్య జ్ఞానరూపత్వం తదుభయ సాధ్యానుభావ కైంకర్యయోః కేవల పరార్థత్వం చ అస్మిన్ శాస్త్రే ప్రతిపాద్యత ఇది సూచనార్థాయ. అంటే వేదాంతసార అని ప్రయోగించవలసి ఉండగా ఆ విధంగా కాకుండా వేద అని సామాన్యంగా చెప్పడం వల్ల వేదమంతా ఒకే శాస్త్రం అనే విషయాన్ని అంగీకరించి ఆ వేదంలో పూర్వభాగం ద్వారా తెలియదగిన కర్మస్వరూపానికి పరార్థ కైంకర్యత్వం అంటే భగవంతుని కైంకర్య రూపమైనది అని, తర్వాత భాగమైన వేదాంత భాగానికి తెలియదగిన వాడైన పరమాత్మ యొక్క నిర్హేతుక ఉపాయత్వం అంటే సహజమైన ఉపాయమై భగవానుడు ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నదని ఆ వేదాంత శాస్త్రంలో చెప్పబడిన భక్తి ప్రాప్త రుచి రూపమైనదని అంటే కైంకర్య రుచి రూపమైనది అని అక్కడ విధింపబడిన ప్రపత్తి స్వరూప యాదాత్మ్య జ్ఞానరూపమైనదని ఆ రెండిటి ద్వారా సాధ్యమైన భగవంతుని అనుభవ కైంకర్యములకు కేవలం భగవంతుని పరార్చత్వమే అనేవి ఈ శాస్త్రంలో ప్రతిపాదింపబడతాయి అని సూచించడం కోసంగా ఇక్కడ వేద శబ్దం మాత్రమే ఉపయోగించబడింది అని పలుకుటయు వీరి శాస్త్రీయమైన శైలికి వీరొక ఉదాహరణం అంటూ కొనసాగిస్తూ ఉన్నారు. తర్వాత భాగముతో ఈ గ్రంథము పూర్తవుతుంది. ఇంత గంభీర అర్థాలు అందజేస్తున్న శ్రీమాన్ రంగాచార్య స్వామి వారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు.